ఉపాధ్యాయ ఉద్యోగులకు శాపంగా మారిన సిపిఎస్ను రద్దు చేయించి పాత పెన్షన్ విధానం అమలయ్యే విధంగా కృషి చేస్తానని వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి తలకోల పురుషోత్తం రెడ్డి తెలిపారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ.
రైట్ ఫ్రమ్ పిల్లలు పుట్టగానే third year, three years old నుంచి కాలేజ్, యూనివర్సిటీ దాకా టీచర్సే వాళ్ళకి మోల్డ్ చేస్తుంటారు. ఆ సిచ్యువేషన్లో welfare of the teachers is very important, and this big responsibility Purushottam garu has taken, and we need to vote for him and support him. And మేనిఫెస్టోలో మేము డిస్కస్ చేసుకున్నాం ఆల్ ఇంపార్టెంట్ పాయింట్స్. ఒక టీచర్కి ఎంపవర్ చేయాలి, అవంతా డిస్కస్ చేసుకొని ఆ మేనిఫెస్టేషన్ వచ్చింది. And I know Purushottam garu since around more than ten years, and the dedication, the attitude to do something for the society చాలా స్ట్రాంగ్ ఉన్నది సార్లో. So after seeing that attitude, we said yes, we we have to support. And అంతా ఇండియాలో నేను వర్క్ చేశాను as a principal, as a teacher, as a professor, and whatever problems different length and breadth of the నేషన్లో చూసాను, సేమ్ థింగ్ పురుషోత్తం గారు అది ఐడెంటిఫై చేశారు, and same thing we are going to do for it. He talks about the job security, which is very important for the, especially in the private schools. Then again, he talks about the proper salary. The job security, a proper salary ఉంటే confidence, empowerment ఉంటుంది teachers లో, and hundred percent uh, they can do a big deal of things. So I wish and I request and I again uh, మాట మాటకి మీ అందరితో నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, vote for the right person, and the right person is Purushottam sir.
ద్వారా ఆ టీచర్ వ్యవస్థని ఆ, చాలా అభివృద్ధి చేయొచ్చు. ఆ తర్వాత అదేవిధంగా దాన్ని బేస్ చేసుకొని మిగిలిన అన్ని సమాంతరంగా మిగిలిన అన్ని రకాల దాంట్లో ఉన్న స్టేక్ హోల్డర్స్ కానివ్వండి, మౌలిక సదుపాయాలు కానివ్వండి, అన్నిటినీ కూడా ఏ విధంగా ఆ, సమస్యలు ఏ విధంగా ఉన్నాయో వాటి పరిష్కారాలు ఏంటి అనేది కూడా ఈ మేనిఫెస్టోలో ప్రత్యేకంగా ఆ, పేర్కొనడం జరిగింది. మనం ఎప్పుడు కూడా ప్రభుత్వాలు పోటీ చేసేటప్పుడు ఆ, రాజకీయ పార్టీలు మేనిఫెస్టోని విడుదల చేస్తుంటాయి. కానీ ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ తన యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం అనేది ఒక యూనిక్ విషయం ఇది. ఆ, ఈ మేనిఫెస్టోలో ముఖ్యంగా ఏంటి అంటే సమస్యల్ని ఎప్పుడు మనం చెప్తూనే ఉంటాము, పరిష్కారం ఆ, కూడా సూచన చేయడం జరిగింది. తర్వాత ఆ, రేపు ఈ ఎమ్మెల్సీగా గెలిపిస్తే కనుక దీన్ని అధికార